రేయ్ జరగరా, ఎద్దుందడా? ఇక్కడ ఎద్దు ఉంది, జరగరాడా?
చూసినా చూసినా.
మాకు పదామండ్రా. హలో హలో, వేసుకో, ఒక రౌండ్ వేసుకొచ్చేస్తా ఉండు.
మా ఫోన్ అంత ఆడే ఉంది, పో వాటికి పో. రంగులేదు పోతా.
నువ్వు వాయిస్ వస్తుందా? సరిగ్గా ఉన్నా ఇరికిస్తాను వాళ్ళు. ఏయ్ సంగాడి అంటే తీరా.
ఆ, ఆ.
Bluetooth mode. Here.
PALAMANER గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి మరియు సుధన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు హేమంత్ అన్న గారికి, కౌన్సిలర్లు రమేష్ అన్న గారికి, హైదర్ అన్న గారికి.
హోదాని మరిచి అందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇప్పుడు ఈ ముగ్గుల పోటీని చూసి న్యాయ నిర్ణేతగా విచ్చేసిన మన పలమనేరు శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేరు చైర్పర్సన్ చాముండేశ్వరి సుధా గారికి, అలాగే కౌన్సిలర్లు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మన
మీకు స్వాగతాలు. ఇప్పుడు ఇక్కడ న్యాయ నిర్ణేతగా విచ్చేస్తున్న 10 మంది కూడా దాంతో మొదటి ప్రైజు, సెకండ్ ప్రైజు, ద్వితీయ ప్రైజుగా నిర్ణయించి వాళ్ళ
బహుమతి ఇవ్వాలని చెప్పి తహతహలాడుతా ఉన్నాడు. కానీ ఆయన ఏమి ఇస్తాడనేది మాకు తెలియదు.
మీకు ప్రోత్సహిస్తారని చెప్పేసి కూడా తెలుపుకుంటున్నా. ఈ చంగారెడ్డి అన్న కొంచెము మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆయన చెప్పిన చాలా మేము అదృష్టం చేసుకున్నట్టే అన్న. ఎన్నో ఏళ్ళు చూసాం, ఎంతో మంది నాయకుల్ని చూసాం, మీ నాయకుడిని చూడలేదన్నా. ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన మండి సూదన్న గారికి thanks అన్నా, మీరు అన్ని పనులు కూడా వదులుకొని ఇక్కడికి విచ్చేసినందుకు. చాలా వరకు మైనారిటీస్ కూడా ఇక్కడ వచ్చి పాల్గొంటున్నందుకు.
ఈరోజు తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ముగ్గులు పోటీ నిర్వహించినటువంటి చైర్మన్ నరేష్ గారు, దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారిని, అదేవిధంగా market committee chairman Hemanth Reddy గారిని, హాస్పిటల్ కమిటీ చైర్మన్ సంగారెడ్డి గారిని, సీనియర్ నాయకులు మోదిన్ గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈ ముగ్గులు పోటీల్లో చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా పాల్గొనే దానికి ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ కూడా ముగ్గులు పోటీల్లో ముగ్గులు పోశారు. చాలా సంతోషంగా ఉంది. అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఎన్ని ముగ్గులు పోసినా ఎవరో ఒకరికి మొదటి బహుమతి అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా దాన్ని ఐడెంటిఫై చేసి ఇస్తారు. ఎవరు కూడా ఏరా మనం పోసిన ముగ్గు మనకు మొదటి బహుమతి రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదటి బహుమతి తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా బహుమతులు ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా మీరు బహుమతులు తీసుకుని వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి పలమనేరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధన్న గారి నివాసంగా కోరుకుంటున్నాం. అఖిల నెంబర్ 2, నెంబర్ 2 అఖిల. మొదటి బహుమతి రెండవ నంబర్ అఖిల. PALAMANER మార్కెట్ కమిటీ చైర్మన్ గారు హేమంత్ కుమార్ రెడ్డి గారిని నివాసంగా కోరుకుంటున్నాం. నెంబర్ 4. మరి మూడవ బహుమతి నెంబర్ 5 ఆర్. నాలుగవ బహుమతి నెంబర్ 11 పవిత్ర.
నరేష్, ఇది జరగ.
నాలుగవ బహుమతిని కోదండరామయ్య నివాసంగా కోరుకుంటున్నాం. పవిత్ర నెంబర్ 11. మరియు ఐదవ బహుమతి ఢిల్లీ రాణి 36వ నెంబర్ వైస్ చైర్మన్ రవీంద్ర గారి నివాసంగా కోరుకుంటున్నాం. ఢిల్లీ రాణి. ఆరవ బహుమతి, ఏడవ బహుమతి 23వ నెంబర్ are వాణి.
ముగ్గుకి ఇమ్మని చెప్పారు. 40 నెంబర్ ముగ్గు ఎవరున్నారో చూడండి. 40 నెంబర్ ముగ్గు, 40 నెంబర్ ముగ్గు ప్రత్యేక బహుమతిగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు ఇమ్మన్నారు. అది మన మున్సిపల్ చైర్పర్సన్ మండి సుధా గారి చేతుల మీదుగా ఇమ్మని చెప్పారు. దయచేసి జి భార్గవి ఎక్కడున్నా కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరడమైంది. దయచేసి రండి, మా చేతులు ఎత్తండి, రండి. 40 నెంబర్ ముగ్గురా.